Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో కాలర్ నెక్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూద్దాం. కటింగ్ చూ లాస్ట్ వీడియోలో కటింగ్ చూసారు కదా, ఇప్పుడు స్టిచ్చింగ్. లైనింగు అలాగే ఒరిజినల్ క్లాత్ రెండు ఒకదానికొకటి యాడ్ చేసేసుకుని వేస్ట్ అనేది కట్ చేసేసుకున్నాను. అదైతే వీడియో తీయలేదు, చాలామందికి తెలిసే ఉంటుంది కదా. ఆ విధంగా యాడ్ చేసుకుని మొత్తం కట్ చేసేసాను వేస్ట్ అనేది. ఇప్పుడు డాట్లు అనేవి వేసుకుంటున్నాను. కింద పెద్ద డాట్ వేస్తున్నాను. కట్ చేసేటప్పుడు మార్క్ చేస్తాం కదా, అదే మార్కింగ్ ప్రకారం డాట్ అనేది కుట్టుకోవాలి. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో ఎక్కడికి ఎండ్ అవుతుందో అలాగే కుట్టుకోవాలి. మనం కటింగ్కి ఎలా అయితే మార్క్ చేసామో అదే విధంగా కుట్టుకోవాలి. అలాగే ఆమ్ హోల్ వైపు నుంచి ఇంకో డాట్ వస్తుంది, ఆ మార్కింగ్ ప్రకారం ఆమ్ హోల్ డాట్ కూడా కుట్టేసుకోవాలి. ఈ హుక్స్ పట్టి వైపు కాజా పట్టి వైపు డాట్లు అనేవి రావు కాలర్ నెక్ బ్లౌజ్ కుట్టినప్పుడు, ఎందుకంటే షేప్ అనేది కొంచెం డిస్టర్బ్ అవుతుంది, అందుకని అటువైపు డాట్లు వేయం, ఈ రెండు మాత్రమే వేస్తాం. ఇలాగే ఇంకో వైపు కూడా రెండు డాట్లు కుట్టేసుకోవాలి. నెక్ దగ్గర కాజా పట్టి దగ్గర నుంచి నెక్ లోపలికి టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి కాలర్ కుట్టడం కోసం. ఈ పట్టీ వచ్చేసి నెక్ దగ్గర నుంచి కింద వైపుకి వస్తుంది అనమాట. టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మనం మార్క్ చేసాం కదా, దానికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని త్రీ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. లెంత్ వచ్చేసి మన బాడీ లెంత్ తీసుకోవాలి. ఆ మార్కింగ్ చేసాం కదా టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర, అక్కడి నుంచి కింద వరకు ఎంతైతే ఉందో అంత ఈ క్లాత్ మీద మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. విడ్త్ వచ్చేసి three and half inches, length బాడీని బట్టి కట్ చేసుకోవాలి, ఎంత ఉంటే అంత. ఈ పీస్ అనేది మనం బాడీ పీస్కి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. బాడీ పార్ట్ అనేది ఇది మంచి వైపు పైకి వేసుకోవాలి. దాని దగ్గర ఈ పట్టి అనేది కుట్టుకుంటూ రావాలి. ఒక పావించు గ్యాప్తో ఈ పట్టి అనేది పై వరకు నెక్ వరకు కుట్టేసుకోవాలి. ఈ పట్టి చివర ఒక పావించు లోపల వైపు అంటే బాడీ వైపు మడిచి ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. ఈ పట్టి చివరి వైపు నుంచి నెక్ వైపు కూడా ఈ పట్టి అనేది నెక్కి యాడ్ చేసేసుకోవాలి. నెక్ ఏ షేప్లో ఉందో అదే షేప్లో కుట్టేసుకోవాలి. ఎక్స్ట్రా ఉంటే నేను కట్ చేసేసాను, అది వీడియోలో మిస్ అయ్యింది. ఈ మూల చిన్న కట్ ఇచ్చేసుకుని దీన్ని తిరగతిప్పేసుకోవాలి. ఇలా నీట్గా రావాలంటే ఏదైనా షార్ప్గా ఉన్నది మూల వైపు కింద నుంచి ఇలా పైకి పొడిస్తే నీట్గా వస్తుంది. ఇలా నీట్గా తిప్పేసుకోవాలి. ఇది లోపల వైపుకు ఉంటుంది అనమాట. మనకి కాలర్ కుట్టిన తర్వాత ఇలా పైకి తిరుగుతుంది. ఇలా ఇలాగే రెండు కుట్టేసుకోవాలి. ఇంకోటి ఇంకో సైడ్ కూడా నేను కుట్టేశాను. రెడీ అయిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు రెండు కలుపుకుంటూ ఇలా షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి రెండు వైపులా. ఈ షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు డబల్ కుట్టేసుకోవాలి, అప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది.
బ్లౌజ్ అనేది మంచిగా తిరగ తిప్పేసుకుని ఇప్పుడు కాలర్ అనేది కాలర్ కుట్టడం కోసం నెక్ మెజర్ చేసుకోవాలి. ఇలా ఇంతకుముందు కుట్టిన పట్టీని ఫోల్డ్ చేసుకుని ఆ పట్టీకి ఒక పావించు పైనుంచి పా ఆ పట్టీ మీద పావించు నుంచి మెజర్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు దాని మీదకి వెళ్తుంది ఒక పావించు. ఆ పావించు ఎక్స్ట్రా కలుపుకుని మిగిలి మిగిలిన నెక్ అంతా మెజర్ చేసుకోవాలి. నెక్ షేప్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా టేప్ని తిప్పుకుంటూ కొలుచుకోవాలి. ఒక పావించు మాత్రం పట్టీ వైపు ఎక్స్ట్రా వదులుకోవాలి. కుట్టడ కుట్టడానికి కావాలి కదా, దానికోసం ఒక పావించు ఎక్స్ట్రా వదులుకొని నెక్ షేప్ చుట్టూ నెక్ ఏ విధంగా అయితే తిరిగిందో అదే విధంగా తిప్పుకుంటూ మెజర్ చేసుకోవాలి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో ఒక మంచి కామెంట్ అయితే పెట్టండి ప్లీజ్. ఈ నెక్ చుట్టూ కలుపుకోవాలి. అదేవిధంగా ఇటువైపు కూడా పట్టి వైపు ఒక పావించి ఎక్స్ట్రా మెజర్ చేసుకోవాలి. మొత్తం ఫోర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. కాలర్ కోసం ఫీజింగ్ అనేది ఫీజింగ్ పేపర్ కట్ చేసుకోవాలి. ఫీజింగ్ పేపర్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ నుంచి మనం నెక్ మెజర్ చేసుకున్నప్పుడు ఫోర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది కదా, దానిలో సగం మార్క్ చేసుకోవాలి. అంటే సెవెన్ ఫిఫ్టీన్, ఫోర్టీన్ అండ్ హాఫ్లో సగం సెవెన్ ఫిఫ్టీన్. ఈ ఫోల్డింగ్ నుంచి అంటే ఫీజింగ్ ఫోల్డింగ్ నుంచి సెవెన్ ఫిఫ్టీన్ ఎక్కడి వరకు అయితే వస్తే అక్కడికి ఒక మార్క్ చేసుకుని ఒక లైన్ గీసుకోవాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. కాలర్ విడ్త్ అనమాట. సెంటర్లో ఎక్కువ ఉంటుంది, చివరిలో తక్కువ ఉంటుంది. సెంటర్లో వచ్చేసి త్రీ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చివరి వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి ఫ్రంట్ సైడ్ కనపడుతుంది ఈ టూ అండ్ హాఫ్ దగ్గరది. టూ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకొని ఈ మార్కులు కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. కింద లైన్ కూడా కలిపేసుకోవాలి. ఇలా స్కేల్తో రెండు లైన్లు కలిపేసుకోవాలి. కిందకు వచ్చే కొంది మనకి తగ్గుతుంది అనమాట. ఆ కింద లైన్ వచ్చేసి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి. ఒక కోణం లాగా వస్తుంది కదా, దానికోసం ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. కింది లైన్ కింది లైన్ ఒకటే కట్ చేసుకోవాలి, పైది అవసరం లేదు. మళ్ళీ దీనికి ఒక లైన్ గీసుకోవాలి. ఇలా క్రాస్గా కలిపేసుకోవాలి. ఇలాగ ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసుకోవడమే. ఇలా ఫోల్డ్ చేసి చూస్తే మనకి కాలర్ ఎలా వస్తుంది అనేది అర్థమవుతుంది. ఇవి చూడండి, ఈ కొసలు ఉన్నాయి కదా, అవి సైడ్కి వస్తాయి అన్నమాట, ఫ్రంట్ సైడ్. ఈ ఫీజింగ్కి ఒకవైపు గమ్ ఉంటుంది. ఆ గమ్మున్న వైపు మనం ఏ క్లాత్ అయితే కాలర్ కుట్టాలనుకుంటున్నామో ఆ కాలర్ ఆ క్లాత్ వైపు పెట్టేసుకొని ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేస్తే అతికిపోతుంది. నేను ఐరన్ చేసేసాను. ఈ క్లా ఈ పేపర్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకొని చుట్టూ కట్ చేసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ అనేది కుట్టు కోసం.
ఈ కాలర్ కింద రెండు ఫోల్డింగ్స్ ఉంటాయి కదా, పైన క్లాత్ని ఇలా పేపర్ వైపు ఫోల్డ్ చేసుకుని ఐరన్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇక చుట్టూ ఇలా వీడియోలో ఎలా అయితే చూపించానో ఆ విధంగా పేపర్ దగ్గరే పడాలన్నమాట. ఆ ఫీజింగ్ పేపర్ ఉంది కదా, దాని చుట్టూ కుట్టు పడాలి, చుట్టూ కుట్టేసుకోవాలి. కింద వైపు మాత్రం వదిలేయాలి. ఈ మూడు వైపులు కుట్టేయాలి. ఆ కోణం ఉంది కదా, అక్కడ నీట్గా తిప్పుకోవాలి, కింద వరకు కుట్టేసుకోవాలి. ఇలా చుట్టూ కుట్టేసిన తర్వాత మూలల దగ్గర చిన్న కటింగ్ అనేది ఇచ్చుకోవాలి. రివర్స్ తిరగటానికి ఈజీగా ఉంటుంది ఇలా కట్ చేస్తే. ఇలా రివర్స్ తిప్పేసుకోవాలి. ఆ మూలలు సరిగ్గా తిరగకపోతే ఏదైనా షార్ప్ ఏదైనా తీసుకొని ఆ మూలలు ఇలా ప్రెస్ చేస్తే కింద వైపు నుంచి నీట్గా వచ్చేస్తుంది. షార్ప్గా పైకి మూల అనేది కరెక్ట్గా తిరుగుతుంది. ఇలా తిప్పేసుకోవాలి. రెండు వైపులా ఇలాగే తిప్పేసుకోవాలి. ఇప్పుడు నీట్గా వస్తుంది. చూడండి, ఇంకో వైపు కూడా నేను ఇలాగే షార్ప్ ఏదైనా తీసుకొని ఇలా కింద నుంచి ప్రెస్ చేస్తే నీట్గా వచ్చేస్తుంది. కాలర్ అనేది రెడీ అయిపోయింది. దీనికి సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా ఫో ఈ పైన ఉంది కదా, ఐరన్ చేసిన వైపు కాకుండా ఇంకో వైపుకి మడుచుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి ఆ క్లాత్ని చిన్న కటింగ్ ఇచ్చుకుంటే సెంటర్ అనేది మనకి గుర్తుంటుంది. నెక్ దగ్గర కూడా సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా బాడీ పార్ట్ దగ్గర షోల్డర్స్ రెండు జాయింట్ చేసి ఇలా పట్టుకొని సెంటర్ వచ్చిన చోట ఒక మార్క్ చేసుకుంటే ఈజీ అవుతుంది. ఇలా బాడీ పార్ట్ నెక్ దగ్గర మార్కుని కాలర్ దగ్గర ఒక మార్క్ చేసాం కదా సెంటర్, ఆ రెండు కలిపి ఒక దగ్గర పెట్టుకోవాలి. మార్క్ చేసిన పార్టు కిందికి రావాలన్నమాట బాడీ వైపు. ఇలా పెట్టుకొని ఒక పిన్ అనేది వేసుకుంటే కుట్టే వరకు కదలకుండా ఉంటుంది. వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలా పెట్టుకోవాలి కాలర్ని, బాడీ పార్ట్ని. ఇలా రెండు మూడు చోట్ల పిన్నులు అనేది పెట్టుకోవాలి. మనకు కుట్టేటప్పుడు కదలకుండా ఉంటుంది. నెక్ కాలర్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఒకవైపు ఎక్కువ తక్కువ రాకోకుండా నీట్గా వస్తుంది అనమాట. ఈ చివరికి వరకు చూసుకోవాలి, సరి చూసుకోవాలి. చూసుకొని ఆ చివరి నుంచి కుట్టడం స్టార్ట్ చేయాలి. మనం ఇంతకు ముందు పట్టి కుట్టాం కదా నెక్ కింద, ఆ పట్టి మీదకి ఒక పావించి ఎక్స్ట్రా మెజర్ చేసి పెట్టాం కదా, మెజర్ చేసుకున్నాం కదా టేప్ తోటి, అదే విధంగా ఒక పావించి వెళ్తుంది. ఆ పావించి మీద నుంచి కుట్టాలి. ఆ పట్టి మీద నుంచి కుట్టడం అనేది స్టార్ట్ చేయాలి. ఈ సెంటర్కి కరెక్ట్గా వస్తుంది లేదా కుట్టేదాన్ని బట్టి మనం పిన్నులు అనేవి తీసేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. చూడండి, కరెక్ట్గా రెండు మార్కులు కలిసిపోయాయి. నెక్ దగ్గర మార్కు అలాగే కాలర్ మార్కు కూడా రెండు ఒక దగ్గరికి వచ్చేలాగా కుట్టాలి. అలాగే ఇంకో వైపు కూడా సెంటర్కి వచ్చేసినాయి కరెక్ట్గాను, ఇంకో వైపు కూడా అదే విధంగా కుట్టుకోవాలి. ఇప్పుడు సగం కుట్టాం కదా, ఇంకా మిగిలిన సగం కూడా సేమ్ అలాగే కుట్టేసుకోవాలి. చివర ఒక పట్టి వైపు ఒక పావించి వస్తుంది. కాలర్ చివరికంటా కుట్టేసుకోవాలి.
కింద ఒక లాక్ స్టిచ్ వేసుకుంటే గట్టిగా కదలకుండా ఉంటుంది. మీకు వీడియోలో సరిగ్గా కనపడుతున్నట్టు లేదు అండి, కాలర్ కదా, మనకి కాలర్ అనేది అడ్డొచ్చేస్తుంది. ఒకవైపు మాత్రం అలా కుట్టేసుకోవాలన్నమాట. ఒక కాలర్ది ఒక క్లాత్ ఉంటుంది కదా, అది మనం డబుల్ ఫోల్డింగ్ మీద వేసాం కదా, ఒకటి కింద వైపు క్లాత్ని కుట్టేసుకోవాలి. ఇంకో వైపు ఇంకోటి ఉంటుంది కదా, మనం ఐరన్ చేసాము ఒకవైపుని, ఆ ఐరన్ చేసింది ఇలా మల్ బాడీ వైపు మడిచేసుకోవాలి, లోపల నుంచి లోపల వైపుకి వస్తుంది అది. ఇప్పుడు ఇలా ఐరన్ చేసుకోవటం వల్ల మనకి విడిగా ఫోల్డ్ చేయాల్సిన అవసరం ఉండదు, నీట్గా తిరుగుతుంది. ఆ ఐరన్ ఫోల్డింగ్ని బట్టి ఇలా కుట్టేసుకోవాలి. ఆ ఫోల్డింగ్ బాడీ వైపు తిప్పేసేసుకొని ఇలా కుట్టుకోవాలి. కుట్టేప్పుడు కూడా ఫోల్డింగ్ చివరికే పడాలి. కాలర్ చివరి వరకు కూడా ఇదే విధంగా ఫోల్డింగ్ చివరే పడాలి కుట్టు అనేది. ఆ ఐరన్ ఫోల్డింగ్ ఉంది కదా, ఆ ఫోల్డింగ్ సరి చూసుకోవాలి, ఎక్కడా ముడతలు పడకూడదు. కింద బాడీ పార్ట్ కానీ అలాగే కాలర్ కానీ ఎక్కడా ముడతలు అనేవి పడకుండా నీట్గా తిప్పుకుంటూ కుట్టేసుకోవాలి. కుట్టేప్పుడు కూడా ఆ మూల చివరే పడాలి. కాలర్ చివరి వరకు ఇదే విధంగా కుట్టుకోవాలి. చివరికి వచ్చాక ఒక చివర ఒక లాక్ స్టిచ్ అనేది వేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది. కాలర్ కొట్టడం అయిపోయింది. ఒకసారి బ్లౌజ్ తిరగ తిప్పి చూపిస్తాను. ఇదండి కాలరు. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి కింద వైపు. ఈ కింద వైపు కాజ పట్టి కుట్టాలి, హుక్స్ పట్టి కుట్టాల్సిన అవసరం లేదు. హ్యాండ్ హ్యాండ్స్కి ఈ పట్టి యాడ్ చేస్తున్నాను. కాలర్కి ఏదైతే యాడ్ చేశానో అదే పట్టి యాడ్ చేస్తున్నాను. మొత్తం ప్లెయిన్ వచ్చింది కాబట్టి కొంచెం ఈ క్లాత్ యాడ్ చేస్తే కొంచెం అందంగా కనపడుతుంది, అందుకని హ్యాండ్స్కి కూడా అదే వాడుతున్నాను. హ్యాండ్స్ అనేది తిరగేసి పెట్టుకోవాలి. మనం యాడ్ చేసే క్లాత్ని కూడా తిరగేసి పెట్టుకొని ఇలా ఒకదానికొకటి యాడ్ చేసుకోవాలి. ఒక పావించి గ్యాప్తో రెండు యాడ్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి చివరి వరకు. ఇలా కుట్టిన తర్వాత ఇలా తిప్పుకోవాలి, మంచి వైపు తిప్పుకొని ఆ ఖర్చు అనేది బ్లౌజ్ పీసు హ్యాండ్ వైపు తిప్పుకొని ఆ ఖర్చు మీద ఇంకో కుట్టు వేయాలి. అప్పుడు ఈ పట్టీ అనేది ఈజీగా హ్యాండ్ వైపు తిరుగుతుంది. ఇలా చివరి వరకు ఒక ఒక కుట్టు అనేది వేసుకోవాలి పట్టీకి. ఇప్పుడు ఈ క్లాత్ అనేది మనం యాడ్ చేసిన క్లాత్ నీట్గా తిరుగుతుంది. ఇలా హ్యాండ్ వైపు తిప్పేసేసుకొని ఒక పావించు ఫోల్డ్ చేసుకుని ఆ ఫోల్డింగ్ చివర ఒక కుట్టు కుట్టేసుకోవాలి. ఇది కుట్టేటప్పుడు నీట్గా కుట్టుకోవాలి. కుట్టు అనేది ఆ ఫోల్డింగ్ చివర పడాలి. మనం యాడ్ చేసే క్లాత్ కానీ హ్యాండ్ కానీ ముడతలు పడకుండా నీట్గా చూ చూసుకుంటూ సర్దుకుంటూ కుట్టుకోవాలి.
ఇలా చివరి వరకు కుట్టేసుకోవాలి. ఇప్పుడు బాడీకి హ్యాండ్స్ యాడ్ చేసుకోవాలి. హ్యాండ్ షోల్డర్ దగ్గర ఒక మార్క్ చేస్తాం కదా, కట్ చేసేటప్పుడు షోల్డర్ కుట్టు దగ్గర ఈ మార్క్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని మధ్యలో నుంచి కుట్టడం స్టార్ట్ చేయాలి. ఇలా కుట్టడం వల్ల ఒకవైపుకి ఎక్కువ ఒకవైపు తక్కువ రాకుండా సమానంగా వస్తుంది హ్యాండ్ అనేది. ఇలా కుట్టడం అలవాటు చేసుకోండి. ఫస్ట్ నుంచి కుట్టేసేస్తే మనకి చివరికి వచ్చేసరికి ఆ సెంటర్ మార్క్ అనేది కొంచెం అటు ఇటు అవుతుంది. ఇలా సెంటర్ నుంచి కుట్టడం స్టార్ట్ చేస్తే నీట్గా వస్తుంది హ్యాండ్ ఎప్పుడు కూడా. ఇలా కుట్టడం అలవాటు చేసుకోవాలి. ఒకవైపు కుట్టేసిన తర్వాత ఇంకో వైపుకి తిప్పుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ పైకి వచ్చింది కదా, ఇప్పుడు హ్యాండ్ కిందకి వెళ్తుంది. రెండో వైపు కుట్టేటప్పుడు పైకి బాడీ పార్ట్ వస్తుంది. రెండు క్రాసే ఉంటాయి కాబట్టి ఆమ్ హోలు హ్యాండ్ కూడా కుట్టడం కొంచెం ఈజీగా ఉండదు, కష్టమే. కొంచెం కొంచెం కుట్టుకుంటూ తిప్పుకుంటూ కుట్టాలి. స్ట్రైట్గా ఒకే కుట్టు అనేది వెళ్ళదు. హ్యాండ్ యాడ్ చేసేటప్పుడు వన్ ఇంచు వన్ ఇంచు కుట్టుకుంటూ తిప్పుకుంటూ కుట్టాలి. హ్యాండ్ హ్యాండ్ యాడ్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఇలా చివరి వరకు కుట్టేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా హ్యాండ్ యాడ్ చేసేసాను, రెండు చేతులు యాడ్ చేసేసాను. ఇప్పుడు కాజపట్టి అనేది కుట్టుకోవాలి. మనకి ఎంత పొడవైతే కావాలో చూసుకోవాలి. అక్కడ మార్క్ చేసుకొని ఒకసారి మెజర్ చేసుకోవాలి. పట్టి ఎంత వస్తుందనేది చూసుకుని మనం కాజాపట్టి అనేది రెడీ చేసుకోవాలి. కాలర్కి వాడిన క్లాత్ నేను కాజపట్టి కోసం వాడుతున్నాను. మొత్తం ఒక వన్ ఇంచ్ విడ్త్ అయితే రావాలి మనకి పట్టి అనేది. ఒక హాఫ్ ఇంచు కుట్లుకు పోతుంది, ఒక హాఫ్ ఇంచు బయటికి కనపడే విధంగా ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా చివర ఒక కుట్టు అనేది వేసుకుంటే నీట్గా కనపడుతుంది పట్టి. టాప్ స్టిచ్ లాగా ఒకటి వేసుకోవాలి. ఇలా రెడీ చేసే పట్టి మనకి వన్ ఇంచు విడ్త్ ఉండాలి. పొడవైతే మనకి పట్టి ఎంత కావాలో అంత చూసుకోవాలి, ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి. ఒకవైపు నీట్గా హెచ్చు తగ్గులు ఉన్నాయి కదా, వన్ ఇంచ్ వరకు మాత్రమే ఉండేలా చూసుకొని మిగతా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకుని దీన్ని బాడీకి యాడ్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ దగ్గర నుంచి ఈ పట్టీ పెట్టుకొని కింద వైపు కుట్టేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్ పట్టి బయటకు ఉండాలి, మిగతాది బాడీ లోపలికి వెళ్తుంది. చివరి వరకు కూడా అదే విధంగా చూసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే బయటకు ఉండేటట్టు చూసుకొని కింద వరకు కుట్టేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా వస్తుంది అనమాట మనకి పట్టి రెడీ అయిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు నడుం పట్టి కుట్టుకోవాలి. నడుం పట్టి కోసం లైనింగ్ క్లాత్ని ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ విడ్త్తో కట్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ చుట్టూ కుట్టాల్సి ఉంటుంది నడుం పట్టి. మనకి ఎంతైతే కావాలో అంత కట్ చేసుకోవాలి. ఈ విడ్త్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోతుంది. పట్టీలు ఒకదానికొకటి యాడ్ చేసేసుకోవాలి. ఈ పట్టీని ఒకవైపు ఒక పావించు లోపల వైపుకి ఇలా మడిచేసుకుని పట్టీ మొత్తం కుట్టేసుకోవాలి.
నడుము పట్టి చుట్టూ కూడా ఇలా ఒక పావించి విడ్తుతో కుట్టుకోవాలి. ఈ బ్లౌజ్ అనేది మంచి వైపు తిప్పేసుకోవాలి. కాజా పట్టి వైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. పట్టీని ఇలా కింద వైపు మడిచేసుకొని కుట్టడం స్టార్ట్ చేయాలి. బాడీకి ఈ నడుము పట్టీని యాడ్ చేయాలి. ఈ డాట్ వచ్చింది కదా, మెయిన్ డాటు, దాన్ని లోపల వైపుకు మడిచేసుకోవాలి. ఇలా తిప్పేసుకుంటే దాని మీద కుట్టు పడకుండా ఉంటుంది. కుట్టు పడితే ఈజీగా తిరగదనమాట. కుట్టు పడకుండా తిప్పేసుకోవాలి. బ్లౌజ్కి బ్యాక్ సైడ్ డాట్లు వేయాలి. కట్ చేసేటప్పుడు మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ ప్రకారం రెండు డాట్లు వస్తాయి. ఆ రెండు డాట్లు ఎలా అయితే మార్క్ చేసామో ఆ మార్కింగ్ ప్రకారం డాట్లు కుట్టేసుకోవాలి. ఇంకో డాట్ కూడా అంతే, సేమ్ టు సేమ్ మనం మార్కింగ్ ఎలా అయితే చేసామో అదే విధంగా కుట్టుకోవాలి. ఈ డాట్లు ఎప్పుడు కూడా వన్ ఇంచ్ మించకూడదు. నడుము వైపు కూడా ఈ పట్టీ అనేది యాడ్ చేసుకోవాలి. డాట్లు కుట్టేసిన తర్వాత డాట్లు వచ్చిన చోట చిన్న కుచ్చు అనేది పెట్టుకుంటే పట్టీ అనేది నీట్గా వస్తుంది. ఈ చివరికి వచ్చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకొని కట్ చేసుకోవాలి. ఈ పట్టీని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకోవాలి. కింద వైపుకు మడుచుకుని కుట్టేటప్పుడు ఇలా మడిచేసి కుట్టాలి. పట్టీ తిప్పుకొని ఇంకో కుట్టు కుట్టుకోవాలి. ఈ కుట్టు అనేది ఖర్చు మీద పడాలి, అప్పుడే నీట్గా పట్టీ అనేది లోపల వైపు తిరుగుతుంది. ఇలా కుట్టుకోవాలి. బ్లౌజ్కి సైడ్ కుట్లు వేసుకోవడం కోసం ఈ షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గర నుంచి మనం ఫోల్డ్ చేసుకోవాలి హ్యాండ్ని ఎప్పుడు కూడా. ఈ కుట్టును పట్టుకుంటే మనకు ఒక లైన్ అనేది వస్తుంది కదా, అలా ఫోల్డ్ చేసుకోవాలి. హ్యాండ్ని ఎప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా పాదం కింద పెట్టుకొని లూజ్ అనేది చెక్ మార్క్ చేసుకోవాలి. లూజ్ వచ్చేసి eleven inches five and half దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి కుట్టు అనేది సైడ్ కుట్టు స్టార్ట్ చేయాలి. చెస్ట్ దగ్గర మార్కులు ఒకసారి చెక్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు మార్క్ చేస్తాం కదా, కింద వైపు మార్కింగ్ ఎదురుగా మనకు కనపడేలా పైన ఒక మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు కలిసేలా పట్టుకొని కుట్టు అనేది కుట్టుకోవాలి. రెండు కలిసేలా ఒక కుట్టు అనేది కుట్టుకోవాలి. చెస్ట్ వరకు ఇలా కుట్టేసుకోవాలి. తర్వాత వేస్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా హుక్స్ పట్టి నుంచి చివరి నుంచి మెజర్ చేసుకోవాలి. మొత్తం రౌండ్ వచ్చేసి థర్టీ ఇంచెస్, దానిలో నాలుగో భాగం సెవెన్ అండ్ హాఫ్. నేను ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను కాటన్ బ్లౌజ్ కాబట్టి. వెనక భాగం కూడా ఇలాగే చెక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఆ ఫిఫ్టీన్ ఇంచెస్కి రెండు వైపులా ఖర్చు అనేది సమానంగా ఉండేలా చూసుకోవాలి మెజర్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా, లేదంటే బ్లౌజ్ ఒకవైపుకి తిరిగినట్టు అయిపోతుంది. ఖర్చు అనేది సమానంగా ఉండేలా చూసుకోవాలి. ఫిఫ్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు కలుపుకుంటూ చివరి వరకు కుట్టేసుకోవాలి. వేస్ట్ దగ్గర కూడా ఈ రెండు కలుపుకుంటూ కుట్టేసుకోవాలి చివరి వరకు. చివర ఒక లాక్ స్టిచ్ వేసుకోవాలి.
చూడండి, నీట్గా వచ్చేసింది. ఈ కింద పట్టీలన్నీ సమానంగా ఉండాలి. చెస్ట్ దగ్గర కుట్లు అంటే హ్యాండ్ చెస్ట్ కుట్లు రెండు కూడా ఇలా సమానంగా కలిసిపోవాలి. అప్పుడే మన వర్క్ అనేది నీట్గా వచ్చినట్టు. చూడండి, కరెక్ట్గా వచ్చేసింది. సైడ్ ఇంకో రెండు కుట్లు వేసుకోవాలి. అలాగే ఇంకో వైపు కూడా మూడు కుట్లు వేసేసుకోవాలి సైడ్ కుట్లు. చూడండి, బ్లౌజ్ మొత్తం రెడీ అయ్యాక ఇలా ఉంది లుక్ వచ్చేసి. మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో ఒక కామెంట్ అయితే పెట్టండి. Thank you for watching.